మననాత్రాయతే ఇతి మంత్రః అని చెప్పినట్లుగా గాయత్రీదేవిని సూర్యుని ద్వారా మనకు ప్రసరింపబడే ఉష్ణశక్తి వెలుతురు ఈ గాయత్రీ మాత ప్రసాదమే. ఇదే మాతను విడదీసి గాయత్రి, సావిత్రి, సరస్వతిగా చూసే సంప్రదాయం కూడా ఉంది. వెలుగు వల్ల జ్ఞానం పెరుగుతుంది, వేడి వల్ల ప్రాణశక్తి పెరుగుతుంది. ధియోయోనః ప్రచోదయాత్ అన్న చోట కూడా బుద్ధి వికాసం కూడా కలగాలంటే సూర్యాంతర్గతమైన గాయత్రీ మాత ఆరాధన తప్పనిసరి. సూర్యోదయంతో పాటు వచ్చే ఈ శక్తిని ఆరాధించాకే ప్రతిరోజు అర్ఘ్య ప్రదానం చేస్తారు. ఈ అమ్మవారి అనుగ్రహం కోసం తర్పణాలు వదులుతారు. తత్వార్థ వర్ణాత్మికం అనే దానిలో సూర్యునిలోని అసలు శక్తి స్వరూపమే గాయత్రీ తత్వం అని తెలియజేస్తుంది. ఆ శక్తి వల్లనే ఈ ప్రపంచానికి అన్ని రకాల ఆహార వ్యవహారాలు జరుగుతున్నాయి. వృక్షపు పత్రాలు సూర్యకిరణాలతో చేసే కిరణజన్య సంయోగ క్రియ ఈ శక్తి వల్లనే జరుగుతుంది. ఆ శక్తి వల్లనే మనకు ఆహారం ఏర్పడి సూర్యునిలోని శక్తిని మనం పరోక్షంగా స్వీకరిస్తున్నాం. అంటే మన శరీరంలోని అన్ని కణాల్లో ఈ అమ్మవారి శక్తి ఉన్నట్లే. మనలో ఉండి మనల్ని నిర్వహిస్తున్న ఆ అమ్మవారి శక్తి స్వరూపానికి నమస్కారం చేయడమే ఈ నవరాత్రుల్లో గాయత్రీదేవికి చేసే పూజ. అమ్మవారికి భార్గవి అనే పేరు కూడా ఉంది. సూర్యునికి భర్గుడు అనే పేరు పెట్టడం కూడా ఈ అమ్మవారి వలనే. భర్జనం అనగా వేయించడం అని అర్థం. విత్తనాన్ని వేయించినట్లయితే మళ్లీ మొలకెత్తవు. మనలో ఉండే పాపకర్మలను అట్లా వేయించే తత్వం ఉండటం వల్ల ఈ అమ్మను భార్గవి అని పిలుస్తాం. సవిత్రు శబ్దానికి సూర్యుడు అని అర్థం. సూర్యునిలోని ఒక రకమైన తేజస్సుకు సావిత్రి అని పేరు కూడా ఉంది. గాయత్రి, సావిత్రి సమానమైన అర్థాలు కూడా ఉంటాయి. వరద, అభయ, అంకుశ, కపాల, గద, శంఖం, చక్రం మొదలైన ఆయుధాలు ధరించిన ఈ అమ్మవారు నిరంతరం మన వెంట ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. అమ్మవారు నారింజ రంగు వస్త్రాలతో సూర్యునికి ప్రతిరూపంగా దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారికి నైవేద్యం చిత్రాన్నం. నిమ్మకాయ క్యాన్సర్ను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. పులుపు శుక్రునికి కారకమవుతుంది. ప్రతిరోజు నిమ్మకాయను కట్ చేసి నీటిలో వేసుకుని ఆ నీటిని త్రాగుతూ ఉండటం వల్ల పదివేల రెట్లు కెమోథెరపీ కంటే ఎక్కువగా వ్యక్తిపై పనిచేస్తుంది. రోగనిరోధక శక్తిని బాగా వృద్ధి చేస్తుంది.